సవాళ్లని మరింత ఎఫెక్టివ్ గా ఫేస్ చేయాలి అంటే ముందు తాను పార్టీని నడుపుతున్న తీరు మారాలి, పంధా మార్చుకోవాలి అని జగన్ డిసైడ్ అయ్యారా? త్వరలో ఒక కొత్త కమ్యూనికేషన్ సిస్టమ్ తీసుకొస్తారని, డెసిషన్ మేకింగ్ కూడా గతంతో పోలిస్తే ఇక ముందు భిన్నంగా ఉండబోతోంది అని వస్తున్న ఫీలర్స్ ఏం చెప్తూ ఉన్నాయి? జగన్ అసలు ఎలాంటి మార్పులు చేయాలనుకుంటున్నారు? ఒకవేళ అదే జరిగితే గనక అక్రాస్ the state నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోనూ ఎలాంటి రాజకీయ మార్పులు వచ్చేందుకు అవకాశం ఉంటుందో పార్టీ విస్తృత స్థాయి సమావేశానికి ముందు బయటకు వస్తున్న ఎక్స్క్లూజివ్ ఇన్ఫర్మేషన్ ఇది. This is key talks. ప్రాంతీయ పార్టీలు ఎప్పుడు లీడర్ ఓరియంటెడ్ గా ఉంటాయి. లీడర్ కి అపారమైన జనాకర్షణ ఉన్నప్పుడు, కాన్ఫిడెన్స్ మీద సేల్ అయ్యే మనస్తత్వం ఉన్నప్పుడు డెసిషన్ మేకింగ్ అనేది సెంట్రలైజ్డ్ గా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ వైసీపీనే. జగన్ ఎప్పుడు చాలా క్లియర్ కట్ గా సెంట్రలైజ్డ్ మేనర్ లో పార్టీని నడపడాన్ని చూస్తూ ఉంటాం. గెలిచినప్పుడు బానే ఉంటుంది, అనుకూలించే సమయాల్లో కూడా ఇది బ్రహ్మాండంగా వర్క్ అవుతుంది అనిపిస్తుంది. కానీ సవాళ్ళు ఎదురైనప్పుడు, ఛాలెంజెస్ వచ్చినప్పుడు, ఓడిన తర్వాత మాత్రం విమర్శలు వచ్చి పడతాయి. ఎవరిని కన్సిడరేషన్ లోకి తీసుకోరు, ఆయన అనుకున్నదే చేసుకుపోతారు లాంటి మాటలు తరచుగా అందుకే వినపడుతూ ఉంటాయి. ఇప్పుడు పార్టీ పనితీరుని కొంత మార్చడంతో పాటు ఇలాంటి విమర్శలకు చెక్ పెట్టడము, అన్నిటికీ మించి క్షేత్రస్థాయి నుంచి గ్రౌండ్ లెవెల్ రియాలిటీని పొలిటికల్ డెసిషన్ మేకింగ్ గా మార్చేందుకు జగన్ వ్యూహాన్ని మారుస్తున్నారు అని గట్టి ఫీలర్స్ వస్తూ ఉన్నాయి. అదేంటో తెలుసా? ఇప్పటి వరకు ఏదైనా పోరాటం గాని, విధానపరమైన నిర్ణయం గాని నాయకత్వ స్థాయిలో జగన్ గాని, జగన్ చుట్టూ ఉండే కోర్ టీం గాని నిర్ణయం తీసుకుని ఆ కమ్యూనికేషన్ కిందకి పంపించేది కదా. ఇప్పుడు క్షేత్రస్థాయి ఫీడ్బ్యాక్ బేస్డ్ గా లీడర్స్ చెప్పే అంశాల ప్రాతిపదికగా ఎజెండా ఫిక్స్ చేసుకోవాలి, డిసైడ్ చేసుకోవాలి అనే నిర్ణయానికి జగన్ వచ్చినట్టుగా చెప్తూ ఉన్నారు. అంటే ఎగ్జాంపుల్, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో స్థానిక అంశాలు ఏమున్నాయి, అసలు సమస్యలేంటి, జనం వేటి గురించి ఎక్కువ మాట్లాడుకుంటున్నారు, స్థానిక నాయకులు ప్రత్యర్థులు ఎలాంటి విధానాలు అనుసరిస్తున్నారు, ఏ మేరకి ఏమేం కొల్లగొడుతున్నారు లాంటి అంశాలన్నిటినీ క్రోడీకరించి రీజనల్ అండ్ డీసెంట్రలైజ్డ్ ఎజెండా సిద్ధం చేసుకోవాలి అనేది జగన్ వ్యూహంగా చెప్తూ ఉన్నారు. బహుశా ఇదే విధానాన్ని మరింత ఇంప్రూవైజ్ చేసి వచ్చే ఎన్నికల నాటికి మేనిఫెస్టో ప్రకటించే విధానాన్ని కూడా ఈసారి మారుస్తారు అని చెప్తూ ఉన్నారు. అది ఎలాగంటే నవరత్నాలను, సూపర్ సిక్స్ అను గత రెండు ఎన్నికల్లో ప్రధాన ఎజెండాలుగా పాపులర్ అవడం చూసాం. బహుశా ఇప్పుడు వినిపిస్తున్న ఫీలర్స్ ప్రకారం జగన్ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకి నూట డెబ్బై ఐదు ఎజెండాలు ఫిక్స్ చేసే అవకాశాలు ఉన్నాయి అని చెప్తూ ఉన్నారు. అఫ్ కోర్స్ కోర్ ఎజెండా అంటూ ఒకటి ఉంటుంది. ప్రెసెంట్ రెజిమ్ ఎలా ఫెయిల్ అయింది, తాను వస్తే ఆల్టర్నేటివ్ ఏం చేస్తాను అనేది చెప్పడం అనే ఐడియా ఎలాగో ఉంటుంది. కానీ జనంతో కనెక్ట్ అయ్యేందుకు మరింత లోకలైజ్డ్ మేనర్ తీసుకురావాలి అనేది అసలు పాయింట్ గా కనబడుతోంది. మరి ఇలాంటి ఫీలర్స్ ముందే వస్తే మరి అపోనెంట్స్ దాన్ని డీకోడ్ చేసే అవకాశం ఉంటుంది కదా అని కొందరు అనుకోవచ్చు. కానీ అపోజిషన్ లో ఉన్నప్పుడు ఎదురీత ఎంత ఉంటుందో కొంత అడ్వాంటేజ్ కూడా అన్వాంటెడ్ గా వచ్చి తీరుతుంది. ఎగ్జాంపుల్, అధికారంలో ఉన్న పార్టీ ఎమ్మెల్యేలు ఇసుక దగ్గర నుంచి ఆఖరికి చికెన్ షాపుల వరకు ప్రతి దాంట్లోనూ దందాలు చేస్తున్నప్పుడు, వసూళ్లు చేస్తున్నప్పుడు సహజంగానే వాళ్ళ మీద వ్యతిరేకత ఉంటుంది. ఆ తర్వాత వాళ్ళని కట్టడి చేయని నాయకత్వం మీద, రూలింగ్ పార్టీ మీద ద్వేషం పెరగడానికి అదే ఇనీషియల్ గా కారణమవుతుంది. ఇప్పుడు ఇలాంటి లోకల్ ఎజెండాని తీసుకోవడం వల్ల అసలు వెరీ బేస్ తోనే కొంత అడ్వాంటేజ్ వచ్చే ఛాన్స్ వైసీపీకి ఖచ్చితంగా ఉంటుంది. దానికి తోడు కోర్ ఐడియా విషయంలో గానీ, పనితీరు విషయంలో గానీ, ఇచ్చిన హామీలు నిలబెట్టుకోకపోవడం లాంటి వైఫల్యాలతో గానీ ప్రస్తుత ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చినప్పుడు ఈ రెండింటిని జత చేస్తూ, అంటే కోర్ ఎజెండా ఒక పక్కన, గవర్నమెంట్ ఫెయిల్యూర్స్ ఒక పక్కన, ఈ రెండింటిని కలగలిపి ఎజెండా సెట్ చేయాలి, డీసెంట్రలైజ్డ్ మేనర్ లో ముందుకెళ్ళాలి అనేది జగన్ కోర్ ఐడియాగా చెప్తూ ఉన్నారు. పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో ఈ అంశం మీద చర్చ జరగబోతోందని, కొన్ని ఫీలర్స్ ఇస్తారని చెప్తూ ఉన్నారు. గతంలోనే చూసాం మనం, ఈసారి కార్యకర్త సెంట్రిక్ గా ఉంటుంది జగన్ టూ పాయింట్ ఓ అని ఆయనే స్వయంగా ప్రకటించారు. ఇప్పుడు కొత్తగా స్థానిక నేతలకి ప్రియారిటీ ఇచ్చేలాగా ఈ విధానం తెస్తున్నాము అని చెప్పడం ద్వారా నేతల్లో ఉన్న అసంతృప్తిని, అధికారంలో ఉన్నప్పుడు మా మాట పట్టించుకోలేదు అని వినిపించే విమర్శల్ని అన్నిటినీ ఒకే వ్యూహంతో సమాధాన పరిచేందుకు జగన్ ప్లాన్ చేస్తున్నారు అని అనిపిస్తా ఉంది. ఇంతకీ ఈ డీసెంట్రలైజ్డ్ ప్లాన్ ఎలా ఉంటుంది? జగన్ తీసుకోబోయే నిర్ణయం రాజకీయంగా ఎంత ప్రభావం చూపించవచ్చు అంటారు?